నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఒకప్పుడు ఉద్యమ పార్టీగా తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు టీఆర్ఎస్ పార్టీ అప్పట్లో ఉండింది. అయితే బీఆర్ఎస్ గా పేరు మార్చుకుని జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ బీజేపీకి ధీటుగా ఎదగాలని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చితికలు పడింది జాతీయ స్థాయిలో. మరోవైపు ఇవాళ పరిస్థితులు చాలా గందరగోళంగా మారుతూ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి దిగజారినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఏకంగా ఫార్ములా ఈ కార్ రేస్ ఒకటి, కాళేశ్వరం, ఇట్లా అనేక స్కాముల్లో ఇవాళ బీఆర్ఎస్ ఇన్వాల్వ్మెంట్ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం, మరోవైపు ఎంక్వైరీ ఎదుర్కోవటం. అసలు ఒకప్పుడు బీఆర్ఎస్ కి ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ కి అసలు ఎందుకు బీఆర్ఎస్ కి ఇంత కష్టకాలం ఎదురవుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు దిగజారిపోతుంది రోజు రోజుకి మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు వెలుగు వెలిగింది. 10 ఏళ్ల పాటు కేసీఆర్ సీఎం గా చేశారు, తెలంగాణ ఆవిర్భావంలో కీలక భూమిక పోషించారు, ఉద్యమం నడిపారు. కానీ ఇవాళ చూసుకుంటే 10 ఏళ్ల తర్వాత ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. కేటీఆర్ అనేక విచారణలో పాల్గొంటున్నాడు, ఏసీబీ అని ఇవాళ ఈడీ ఎంక్వైరీని ఫేస్ చేస్తున్నారు. మరోవైపు ఆయన నల్ల చొక్కా వేసుకుని నిరసన తెలిపే పరిస్థితి కూడా వస్తుంది. సో అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి అని అంటే ఏం చెప్తారు?
ముందుగా మనం ఈ విషయాన్ని డైసెక్ట్ చేయడం కంటే ముందు పార్టీ ఫౌండర్ కేసీఆర్ గారి దగ్గర నుంచి మొదలు పెడదాం. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు ఖచ్చితంగా ఈ రోజున్న కాంగ్రెస్ ఓటర్స్ కానీ బీఆర్ఎస్ ఓటర్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా he is a very great orator. ఆయన తెలంగాణ స్లాంగ్ లో మనతో కమ్యూనికేట్ చేసిన భావాలు, ఉద్వేగం, దాని తర్వాత రాష్ట్రం ఆవిర్భవించే టైంలో ఆయన ఇచ్చిన స్పీచెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక స్లాంగ్ కనెక్టివిటీ, ఒక డైలెక్ట్ కనెక్టివిటీ ఉండటం వల్ల జనాలు ఆయన పట్ల చాలా ఆకట్టుకున్నారు. అండ్ చాలా చాలా క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ కేసీఆర్ కి చాలా ఎక్కువ ఉంది when compare to KT Rama Rao. So when compare to KTR, KCR is the leader, pioneer when come to any person in BRS. ఎంతో మంది సీనియర్ లీడర్స్ బీఆర్ఎస్ కి వచ్చి జాయిన్ అయినా కూడా దీని ఫౌండర్ కేసీఆర్ కున్న చరిష్మాలో 100% కూడా మ్యాచ్ అవ్వలేరు. ఇది వాస్తవం. కానీ కేసీఆర్ ఎలాంటి వ్యక్తి? ఎలక్షన్ ని ఫేస్ చేయడానికి 11 సీట్లే ఉన్నా రాష్ట్రం మనకి సెపరేట్ అవ్వకముందు, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణగా ఫామ్ అవ్వకముందు ఆ 11 సీట్లని మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ ఫేస్ చేసి లైవ్ వైర్ కింద ఉంచుకున్న వ్యక్తి కేసీఆర్. ప్రజల్లో తన ఆదరణ తగ్గలేదు, లాస్ట్ టైం కంటే ఓట్ బ్యాంక్ ఈసారి పెరిగిందని ఆ 11 సీట్లని మళ్ళీ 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 ఎలక్షన్స్కి వెళ్ళి, he is a political strategist. That is a very important point we should never forget. And when coming to KTR, he is not a strategist at all.
So the party 10 ఏళ్ల పాలనలో ఉండటానికి main and only reason KCR. ఆ కేసీఆర్ కి అపోనెంట్ రేవంత్ రెడ్డి లాంటి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చే సీఎం క్యాండిడేట్ అదర్ కాంగ్రెస్ పార్టీకి ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోవడం వల్ల 10 ఏళ్ల పాలన సాగింది. లేకపోతే ఈ పాలన 5 ఏళ్లలోనే ఆగిపోయేది. కేసీఆర్ ఎలాంటి వ్యక్తి అంటే కాంగ్రెస్ తోనే ఆ రోజు సోనియా గాంధీతో వెళ్ళి ఫోటో దిగొచ్చి వాళ్ళతో కలిసి పార్టీ ఫామ్ చేస్తారనుకున్న తరుణంలో లేదు, టిఆర్ఎస్ ఆయన సొంత పార్టీ కింద ఆయన ఎస్టాబ్లిష్ చేసుకుని సీఎం క్యాండిడేట్ కింద ఆయనే ఆయన పేరు పెట్టుకుని ఆయన ముందుకు వెళ్ళిపోయిన వ్యక్తి KCR. Is a complete game changing moment for TRS party. And మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి, ఆయన నిరాహార దీక్షలు చేశారని చెప్పి అందరూ అనుకున్నప్పుడు నిరాహార దీక్ష బ్రేక్ చేసిన వెంటనే ఓయూలో ఆయనకి ఎప్పుడైతే శవాన్ని లేపి దహనం చేస్తామని చెప్పి డమ్మీగా చేశారో ఆ మూమెంట్ చూసి ఆయన భయపడిపోయి మళ్ళీ నిరాహార దీక్ష కూర్చున్నారు అప్పటికప్పుడు. But he is a person you should consider to be the live model if someone wants to be a politician, but not a great politician and a good citizen of the state. There is always a difference. Telangana voters ఒకటి రియలైజ్ అవ్వాలి, పొలిటీషియన్ is different, మానవతావాది is different. Humanitarian approach, law abiding ఎవరెవరికి ఉందో వాళ్లే మనకి గ్రేట్ సీఎం కింద వెళ్తారు. అందుకనే ఈ రోజు Revanth Reddy is marking his pioneership in establishing the best governance in state of Telangana ever since it has been established. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఒక్కసారి వెనక్కి వెళ్దాం. BRS పార్టీ టిఆర్ఎస్ గా ఉన్నప్పుడు మన సో కాల్డ్ కేసీఆర్ గారు అన్న మాటలేంటో ఒక్కసారి విందాం.
అక్కరకు రాని చుట్టం మొక్కిన వరం ఈని వేలు మోహనమున తానెక్కిన పాడని గుర్రం గ్రక్కున విడవంగ వలై సుమతి అని చెప్పారు. ఎంత గొప్ప మాట అండి, చిన్న మాటనే. అక్కెరకు రాని చుట్టం, బంధువు ఉన్నా మనకు సమయానికి ఉపయోగపడుతుంది, వాడి పనికి మాల బంధువు మనకెందుకు అని.
సేమ్ థింగ్ ఏ రోజైతే కేసీఆర్ గారు ఇది చెప్పారో ఆయనకు ఒక విజ్ఞత ప్రదర్శించారని నేను అనుకున్నాను. కానీ ఆ విజ్ఞత ఆయన కుమార్తె కవిత గారికి కానీ కేటీ రామారావు గారు కానీ ఈ రోజు ఆయన చెప్పలేకపోయారు అని నేను చాలా విశ్వసనీయంగా నమ్ముతున్నాను ఈ విషయాన్ని. ఈ రోజు ఈయన తెలంగాణ ఓటర్ కింద దగ్గరకు వచ్చి ఓట్లు అడిగినప్పుడు సిటీలో తప్ప మిగతా ప్లేసెస్ ఎక్కడ BRS పార్టీ పుంజుకోలేదంటే that means what? నువ్వు అనుకుని నిన్ను గెలిపించిన నీ బంధువులు లాంటి ఓటర్స్ నిన్ను వదిలేశారు. నువ్వు ఎక్కి విహరిస్తున్న ఈ ఫార్ములా వన్ ఈ అహంభావాన్ని నువ్వు దిగకపోతే అది నిన్నే కుప్పకూలుస్తుంది. మీ నాన్నగారు చెప్పిన మాటల్లో ఉన్న వేదాంతం నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోతే చాలా కష్టం రామారావు గారు ఈ సిచ్యువేషన్ మీకు. ఈ సిచ్యువేషన్ లో మీరు ధర్నాలు, ప్రొటెస్ట్లు ఇవన్నీ ఆపి మీ పార్టీలో కొంచెం విజ్ఞత నింపి మీ నాన్నగారి ఫుట్ స్టెప్స్ లో వెళ్తే yes, there is a chance for you to come back.
కానీ ఇక్కడ ఆయన ఇవాళ ఎంక్వైరీకి వెళ్లే ముందు కూడా
I haven't completed yet. ఇదే కేసీఆర్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, అది కూడా విందాం మనం.
నా ప్రాణం తెలంగాణ, ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కళ్ళారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం. కానీ కిలికి కట్టె పెట్టి, నువ్వు మీటర్ పెట్టు, నువ్వు మోటార్ పెట్టు, ఈ రైతులు నువ్వే బొంద పెట్టు, నేను చచ్చినా సరే.
ఇది కేసీఆర్ గారు అన్న మాటలు. తెలంగాణ నా ప్రాణం, ఇక్కడ మీటర్ పెట్టు, నా బొంద పెట్టు, పొలాల్లో ఉన్న వ్యవసాయదారుని ఇబ్బంది పెట్టు, ఇట్లాంటి మాటలు లొల్లి తీసుకొస్తే తెలంగాణలో నేను ఒప్పుకునేది లేదు అని చెప్పి తెలంగాణ ప్రాంతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి కేసీఆర్ గారు. కానీ రియాలిటీలోకి ఏమైంది? ఓన్లీ సిటీ ఓటర్స్ ఎలక్ట్ చేశారు తప్ప రూరల్ ఓటర్స్ ఎవరైనా మీకు ఓటేశారా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరే అర్థం చేసుకోండి. అంటే అన్యాయం రైతుల పట్ల జరగలేదా? జరగకపోతే రైతులు ఊరికే ఉన్న మంచి ప్రభుత్వాన్ని తీసేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి రెడ్ కార్పెట్ వేస్తారా? ఇది ఆలోచించడానికి ఎవరికి మైండ్ లేదనుకుంటున్నారా? కొంచెం విచక్షణ జ్ఞానంతో వెళ్ళండి. అవసరమా కాళేశ్వరం డ్యామ్ ఎవరి జేబులు నింపడానికి మీరు అది కన్స్ట్రక్ట్ చేశారు? అవసరమా రైతుల్ని ఇగ్నోర్ చేయటం? ఈ రోజు రైతు భరోసా 15,000 అన్నావు, 12,000 ఎందుకు వేస్తామని ప్రశ్నిస్తున్నారు. ఒక్క సంవత్సరం నిండిన ప్రభుత్వాన్ని 10 ఏళ్ల మీ పాలనలో రైతులు మిమ్మల్ని వద్దు అని తిరస్కరించినప్పుడు మీ వేదాంతాలు సిద్ధాంతాలు ఏమైనాయి కేసీఆర్ గారు? మీరు చెప్పిన మాటలు మీరే ఉల్లంఘిస్తే రెండో మాటల స్క్రిప్ట్ కి మేము రెడీ అవ్వాలా వచ్చే ఎలక్షన్ కి? అండ్ ఇదే రకంగా మనం ఎంత మర్యాద దాటిపోయిన ktr ఆయన తనయుడు ఎలా మాట్లాడారో కూడా చూద్దామండి ఒక్కసారి.
వాళ్ళకు పరిపాలన చేతనైతలేదు. నడపరాక ముఖం బాగాలేక స్తంభాలు కొట్టినాడు వెంకటగౌడు. రాష్ట్రం పరిస్థితి బాగలేదు అని చెప్పారు. రాష్ట్రం పరిస్థితి కాదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తి బాగలేదు, నెత్తి నెత్తిలో కూర్చోలేదు. దానికి ఎవడేం చేస్తాడు? నీకు తెలివి లేక శాతగాక దద్దమ్మవై అడ్డగోలు హామీలు ఇచ్చి ఏదో పీకుతామని ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి వచ్చిన మీరు రాత్రి దమ్ముంటే పెద్దపల్లికి మా దగ్గర 70% రుణమాఫీ ఏం చేస్తాడు?
ఏమండి, ఇదా మీరు నేర్పిస్తున్న సంస్కారం? మీరు ఈ రోజు న్యాయం, చట్టం అన్నింటినీ గౌరవిస్తున్న ప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సింది, more than an MLA, more than a minister, more than the son of KCR, you are the voter of Telangana. And your father has come up with an agenda that Telangana is only interest he'll ever have. Yes, KCR గారిని ఒక్క విషయంలో పొగడాలి. పక్క రాష్ట్రంలో ఇదివరకున్న జగన్మోహన్ రెడ్డి కంటే కేసీఆర్ 100 రెట్లు మెరుగు అని ఎందుకు అనుకుంటాం అంటే, రాష్ట్రం అన్న ఒక పేరు ప్రేమ కొంచెం ఉందేమో ఆయనకని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి గారితో పోల్చుకుంటే అభివృద్ధి సంక్షేమం రెండు బాగా వెళ్తున్నప్పుడు your government has done nothing అని రియలైజ్ అవుతున్నారు తెలంగాణ ఓటర్స్. ktr గారు ఈ రోజు అంటున్న వాక్యంలో నీ మైండ్ లో ఏదో ఉంది. ఏంటండి, 8 ఏళ్ల పాలనలో మీరు రిలీజ్ చేసిన ఆడియో క్లిప్ ఇది. దీంట్లో మీరు మైండ్ లో 8 నెలల్లో ఇంతంత మార్పు జరిగిపోతుందని మీరు అనుకుంటే 10 ఏళ్ల పాలనలో ఎందుకు అభివృద్ధి కనిపించలేదు? ఓన్లీ ఫార్ములా ఈ హైదరాబాద్ గురించి మీరు మాట్లాడుతున్నారు తప్ప, why hasn't Hyderabad converted into Istanbul as your father promised? Why hasn't the skyscrapers turned up around the Hussain Sagar as your father envisioned? ఉన్నది పగలగొట్టి కొత్తదాన్ని కట్టి దానిపైన లంచాలు వసూలు చేయడం తప్ప గవర్నమెంట్ ఏం చేసింది? ఇది ప్రజలు అనుకుంటున్న నాడి, దీనివల్లే మీ ఓట్లు పోయినాయి, అది గుర్తుపెట్టుకోవట్లా. అండ్ ఇది కక్ష సాధింపు చర్య కాదు. రాష్ట్రం పట్ల మీరు చూసిన నిరసన భావం, కక్ష సాధింపు అనేది మీ పార్టీలో ఉద్భవించింది కాబట్టి మెల్లమెల్లగా ఈ డిటీరియేషన్ స్టేజ్ కి ఒక్కొక్క భాగవతం బయటకు వచ్చింది. మీరు ఇంకొక బయట కూడా వినాలి ktr గారిది.
ఏమైందంటే రేవంత్ రెడ్డికి కూడా నిజానికి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా అనుకోలేదు, వాస్తవం చెప్పన్నాడు. నిజంగా చెప్తున్నాను, నేను ఉత్తుగా చెప్తలేను. ఆయన వాళ్ళ దోస్తులకు చెప్పుకుంది, నాకు చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఆయన ఏమనుకుండంటే ఇప్పుడు కానీ నేను 2028లో అయితే మెల్లగా, ఇప్పుడు మాత్రం నోటికి వచ్చింది ఏది పడితే చెప్పాలనుకున్నట్టు చెప్పి.
రియాలీ ktr గారు, ఇదే మీరు మాట్లాడుతుంది? నోటికొచ్చింది ఏదో ఒకటి చెప్పి 2014లో మీరు కూడా పార్టీ ఫామ్ చేశారని జనాలు అనుకుంటే అదే అనుకుంటున్నారు, అదే వాస్తవం నిరూపించబడింది. హైదరాబాద్ లో ఓటర్స్ ఎందుకు వేశారు మీకు ఓట్లు అన్నది మీకే తెలియాలి నాకంటే, ఎందుకంటే బెనిఫిషరీ పార్టీ మీరు. And I'm not a Congress spokesperson to be supporting Congress, but a voter of Telangana, when I look into the government, the government has given support and mental strength for every individual who's staying in the city. Settlers అవనండి, elections కి ముందు నీ కంట్లో నలకబడితే నా పంటితో తీస్తా అని చెప్పిన కేసీఆర్ తెలంగాణలో ఆంధ్ర సెటిలర్స్ అందరినీ పో ఇక్కడి నుంచి అని తిట్టిన వాస్తవాలు దాఖలాలు కూడా లేకపోలేవు. ఓన్లీ ఆంధ్ర తెలుగు స్పీకింగ్ మీద ఎందుకు ఫోకస్ చేస్తారు? గుజరాతీస్ లేరా? వేరే కమ్యూనిటీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వలేదా? వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయరు? మా ఓటర్స్ ఎక్కువ అని కాబట్టే కదా మీరు అనుకున్న ఆంధ్రాలో డివిజన్స్ అయిన వాళ్ళందరూ. బట్ ఒక విషయం మీరు మర్చిపోయారా? తెలంగాణ అభివృద్ధికి సో కాల్డ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న డెవలప్మెంట్ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టి ఆ హైదరాబాద్ ని డెవలప్ చేశారు. ఇది ఉమ్మడి ఆస్తి అనుకుని ఆ విషయాన్ని అన్ని తిరస్కరించుకుంటూ వెళ్ళారు. ktr గారు, మీరు రేవంత్ రెడ్డిని దిమాక్ లేనాళ్ళు, ఇలా లేనాళ్ళు, ఉచ్చ నీచాలు లేకుండా మాట్లాడుతున్నారు మీరు. But is this what you have learn from prima facie principle from your father? And when your father was a CM, when he's a person who was ruling the state, what have you done? ఇదా అండి మీరు చేసింది ఫార్ములా ఈ రేస్? ఈ రోజు ఆయన ట్విట్టర్ లో ఒక మెన్షన్ చేశారండి.
నేను అడగబోతున్నా, ఇందాక మీతో మాట్లాడుతూ కూడా అదే అడిగాను.
రైట్,
మీరేమో ఇంత చెప్తున్నారు కానీ వాళ్ళు మాత్రం ఫార్ములా ఈ వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ వచ్చిందని నమ్ముతున్నాడు, ఎక్కడ money laundering అవ్వదు అంటున్నాడు.
I'm coming to it అండి. Hosting Formula E in India, Telangana, Hyderabad remains one of the most cherished decisions as a minister. The pride I felt witnessing international races, e-mobility industry leaders praise our city is memorable. For your kind information, Hyderabad was praised before you. You are not the pioneer in starting the state. There have been many chief ministers before you, like Rajshekhar Reddy and Chandrababu Naidu, who has developed this city much efficiently and much brilliantly than before your father. Remember this. TRS is not the party ఉద్ధరించలేదు. ఉద్ధరించబడ్డ సిటీలో కంపెనీస్ రావడం చాలా ఈజీ. దాంట్లో మీ స్మార్ట్నెస్ ఏంటో నాకు తెలియదు. And adding on to this Formula E race, this is another Kaleshwaram project to mint the money in a very illegal way. No amount of frivolous cases, cheap mudslinging or political witch hunting can erase the sense of accomplishment. Seriously sir, is this kind of a witch hunting what you're talking about? So does that mean మీరు మాట్లాడిన రెండు మాటల్ని నేను బేస్ చేసుకుని వెళ్తున్నాను? దిమాక్ లేనాడు, ఫాల్స్ ప్రామిస్ చేసిన రేవంత్ రెడ్డిని ఎన్నుకుంది మేము అంటే మేము దిమాక్ లేనాళ్ళమా?
And మేము ఎన్నుకున్న మంత్రి, మేము ఎన్నుకున్న శాఖ, మేము ఎన్నుకున్న ప్రభుత్వం ఈ రోజు మీరు ఈ రేస్ లో మనీ లాండరింగ్ జరిగింది అని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి బయటకు తీసుకొస్తున్న ఫ్యాక్ట్స్ వస్తున్నప్పుడు మీ దాకా మడ్ స్లింగింగ్ వస్తే it is called mudslinging and is it called witch hunting. Were you not witch hunting on the public, on state of Telangana? Weren't you not interested in the interest of money? Where is it going? మీకు మంత్లీ శాలరీ ఎంత వస్తుంది అన్న దానిపైన మీరు ఫోకస్ చేసుకుని అభివృద్ధి మీద ఫోకస్ చేస్తుంటే ఈ కర్మ పట్టేది కాదు కదా సార్. ఈ కర్మ ఎందుకు వచ్చింది? Because there has been public money involved. Now coming to other thing, for me brand Hyderabad is paramount yesterday, today, tomorrow and always. Formula E elevated a city on the international sporting stage. It takes vision, passion and genuine love for one city and state to understand the significance of such initiatives అని కూడా ఆయన పేర్కొన్నారు. Sir, it takes immense respect towards the voter. It takes immense responsibility towards the correspondence of the voters' money. It takes immense love for the city to develop, not just by Formula E race. Formula E race వల్ల మీరు తీసుకొచ్చిన స్థాయి రాష్ట్రంలో కాదండి, దేశంలో మనం దిగజార్చుకునే స్థితికి తీసుకొచ్చాం. ఒక సింపుల్ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేసే ఒక sport event and game minded ఇష్యూకి you have inculcated the tribe of money laundering by actually forcing Arvind Kumar IAS A2 and BLN Reddy గారిని ఫోర్స్ చేసి, when they have openly stated they are the people who worked under you and they openly stated and disclosed the event, and you still want to bluff. No one can say anything. Setting the record straight, rupees 46 crores was paid to Formula E Operations Limited, though a transparent bank-to-bank transaction. Not a single rupee was misappropriated and every rupee is accounted for. No one is asking about this particular amount of 46 crores, sir. What happened to 55 crores is the question. I will even not question you, what have you done for the state of Telangana brand image or Hyderabad brand image, or you're putting up into the figure of national wide today for this. I'm not questioning that. Why has the 55 crores gone in an illegal transactional way to other company accounts? Why, when you are elected, remember you're doing a job. ఒక చిన్న కంపెనీలోనే 100 రూపాయలు ఒక క్లర్క్ ఖర్చు పెట్టాలంటే they have to take a HR permission. When you're running the state and when you are not the owner of the state, how high handedness you have taken to take up the money of public and transfer it as and will you want. ఇది చాలా తప్పు కాదా అండి? ప్రజల డబ్బును దుర్వినియోగపరిచినందుకు ఏసీబీ అండ్ ఈడీ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతుంది. మీరు అనుకున్నారు ఇంకొక 5 ఏళ్ల దాకా నాకు డోకా లేదు, ఎన్ని వెర్రి మాటలు చెప్పినా జనాలు నమ్మేస్తారు, అందుకనే ఈ స్టెప్ తీసుకుంది మీరు. మీరు మీ భావాలను రేవంత్ రెడ్డి పట్ల చిత్రీకరించి మీ ఆలోచనలు ప్రెసెంట్ సీఎం గారి మీద రుద్ది ఎస్కేప్ అవుదామని చూస్తే మాత్రం సింపతి ఎక్కడ రావట్లేదండి. And there is one more line what he stated. Where is the alleged corruption, misappropriation, money laundering? Just wait on. If anything, the short-handedness of CM Revanth Reddy and his thoughtless unilateral decision to cancel the second year of event that has caused a loss to Exchequer. Seriously, there is no loss to the Exchequer, Mr. Ramarao Garu.
One thing you have to remember, how can you call the standing CM thoughtless? If you could say KCR గారిని ఎవరన్నా ఒక మాట అంటే మేము భరించేది లేదు, రాష్ట్రంలో ఎన్నుకున్న ఓటర్స్ అందరూ వాళ్ళ సీఎం అంటుంటే భరించాలి, కూర్చోవాలి. రామారావుని అరెస్ట్ అవుతున్నంత కారణాన అందరూ ఉద్యమ స్ఫూర్తిలో మళ్ళీ ముందుకు రావాలి. రాష్ట్రానికి ఏమీ ఒరగబెట్టట్లేదు, దీనివల్ల 55 కోట్ల నష్టం వచ్చింది అంటున్నారు. And there are many more cases pending against you which are going to see the limelight. దాన్ని మీరు తప్పుదారిన పట్టించి మీరు రాష్ట్రాలందరినీ ఎమోషనల్ అవుట్రీచ్ తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నారు. No, this is not right on your part at this moment. Even though there is no wrongdoing driven by malice and political vendetta, Congress government is hell-bent on dragging these well-documented events through the courts and investigative agencies. If there is nothing wrong, what's wrong in going to the court and facing it? Why you want to approach the Supreme Court? Why you want to go back from Supreme Court? ఎందుకు మీరు ఈ డ్రామా అంతా చేస్తున్నారు? And why this law penal charges being paid to your advocates? The simple thing, you have not done anything. Normal person ఏ విషయంలో తప్పు చేయలేదంటే స్ట్రైట్ గా వెళ్తాడు, let me face the consequences అనుకుంటారు. Why are you getting straight? I'm confident the truth will soon be revealed for all these things, including the honorable courts. Until then, we'll continue to fight for justice. No, you don't have to continue for fight for justice. The justice will do irrespective of your fights or dharnas or whatever. ఈ రాష్ట్రంలో మీరు BRS పార్టీ శ్రేణులందరినీ పోగేసి గల్లాటలు అల్లాటలు సృష్టించిన ఒక్కరోజు పని అది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఇమీడియట్ ఎఫెక్ట్ లో కంట్రోల్ చేసి తీసుకొస్తారు. That is the responsibility of the state government. And the state government Revanth Reddy గారు చాలా బాగా యాక్ట్ చేస్తారు and he knows how to control all these dharnas. Don't worry. Now when it comings to the justice and the Supreme Law Authority, yes, you are still not convicted, but మీ భయం, మీ ఆందోళన, మీ ఉద్రిక్తత చూసి maybe you will get convicted అన్న డౌట్ ప్రతి తెలంగాణ ఓటర్లో ఉంది. పొరపాటున మీరు ఈ ఫార్ములా ఈ కేసులో కన్విక్ట్ అయితే గనక నెక్స్ట్ టైం మీ ఓటింగ్ పర్సంటేజ్ అనేది 20 సీట్స్ కా 15 సీట్స్ కి పరిమితం అవుతున్నారు, చాలా కష్టపడతారు. సో కాల్డ్ మీ అడ్డా అయిన సిరిసిల్లలో మీరు గెలుస్తారా అన్న విషయాన్ని మీరు భయంలో తెచ్చుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, ktr గారు, మీరు బ్లాక్ షర్ట్ వేసుకుని ఎందుకు వెళ్తున్నారు? ఏం నిరసన తెలపడానికి? When the law institution has been told follow the protocol, nothing will be happening. ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఈ నిరసన? నిరసన అగైన్స్ట్ ఎవరు? రేవంత్ రెడ్డియా? రేవంత్ రెడ్డి మీ మీద కక్షపూరితమైన చర్యలు చేశారు. అయితే రేవంత్ రెడ్డి గారిని బెడ్రూమ్ లోకి అరెస్ట్ చేయించిన కక్షపూరితమైన చర్యలు మీ ఆర్డర్స్ ప్రకారం వెళ్ళియా, లేకపోతే కేసీఆర్ గారి ఆర్డర్స్ ప్రకారం వెళ్ళియా? అంటే మీ హయాంలో ఇలాగే చేసుకుంటూ వచ్చారా పాలనని? మొదటిసారి ఒక మనీ లాండరింగ్ ఇష్యూ గురించి and how the bankers have been misled and how the IAS officers have been misused, ఇలాంటి కంటెంట్ మీద మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే బాధ మీకు వచ్చింది. మీ పాలనలో ఎలాగైతే మీరు నిరూపించుకుంటూ వచ్చారో అదే ప్రాసెస్ లో రేవంత్ రెడ్డి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా? అది జరగని పని. He will go according to the law. How it takes, it will take you into the custody if it is needed. And రెండోదండి, ktr గారు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే జరిగిన తప్పులు ఎనార్మస్. మన ముందుకు వచ్చిన నాలుగైదే మాట మీద డీవియేషన్ పాలిటిక్స్ ఆపేసి రెగ్యులర్ పబ్లిక్ లాగా, as a prime voter of Telangana and established family who has once spoken high, ఎప్పుడైతే ఉద్యమ గీతానికి మేమే నాంది పలుకుతామని వచ్చిన కుటుంబం మీది కాబట్టి పలకలేదు, అది వేరే విషయం. పలికిన కుటుంబం కాబట్టి మళ్ళీ ఆ స్లోగన్స్ ని తిరిగి తీసుకొచ్చే ముందు తెలంగాణ మీది కాదు, మీరు తెలంగాణలో పార్ట్ అంతే. తెలంగాణ జనాలు ఓన్ చేసుకుంది కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని. సో ఈ రోజు ఓన్ చేసుకున్న పార్టీ నా జనాలు, నా రాష్ట్రం అని ఆయన అనుకోవచ్చు, కానీ మీ జనాలు అని మీరు అనుకుంటే కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది ఇది. అండ్ నల్ల చొక్కాలు ఆపేసి ప్రాపర్ గా ఫేస్ చేయండి. And if you are convicted, I'm very sorry, you will be in Chanchalguda and ACB will take its investigation again. And దీని తర్వాత there are set of cases for you to face. Don't create disturbance in the Hyderabad, which you always felt is great city and where you have dominantly said this city should cherish. మీరు ఇన్వెస్టర్స్ ని ఆపడానికి, వాళ్ళందరూ సిటీలో పెట్టుబడులు పెట్టాలంటే అన్రెస్ట్ ఉంది సిటీలో అన్న ఫీలింగ్ తీసుకురాకుండా సామరస్యంగా మామూలుగా వెళ్ళండి. అండ్ brs శ్రేణులారా, దయచేసి సపోర్ట్ ఆపండి. ఇక్కడ జరుగుతుంది రాష్ట్ర పోరాటం కానే కాదు, స్వపోరాటం. ఒక కుటుంబానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీల్లో జరిగిన మనీ లాండరింగ్ కేసు వల్ల వచ్చిన విచారణే. ఇలాంటివి చాలా జరగబోతాయి. ప్రతి ఒక్కళ్ళు జైలుకి వెళ్ళి నిరసనలో అరెస్ట్ అయ్యి మీ కుటుంబాలు ఏమవుతాయి అనేది ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మళ్ళీ తిరిగి రాదన్న సూచనలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రామారావు మారటానికి ఇష్టపడటలేదు.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిదే తప్పు అని చెప్తున్నాడు పదే పదే.
ఏమండి, ప్రాబ్లం ఏమైందంటే వీళ్ళ పాలనలో ఎలాగైతే అరెస్ట్ అనేది వాళ్ళ ఫామ్ హౌస్ నుంచి పర్మిట్స్ ఇచ్చారో అదే రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా జరుగుతుంది అనుకుంటున్నారు. For your kind information, CM secretariat లో అవైలబుల్ ఉంటారు. Officers work very well, unlike your government. Common man me father ని సీఎం గారిని అప్రోచ్ అవ్వాలంటే ములాఖాత్ ఎంత కష్టం అండి అవుతుందా? గద్దర్ లాంటి ఎస్టాబ్లిష్డ్ పర్సన్ కే ములాఖాత్ కాలేని మీరు మాలాంటి నార్మల్ పీపుల్ కలవాలంటే కేసీఆర్ ఫామ్ హౌస్ ఎక్కడుందో ఎత్తుక్కుంటే వెళ్ళిన అవకాశం దొరుకుతుందా? దొరకనప్పుడు మీ రాజ్యంలో మీరు చేసిన way of using law and legal entities ఈ రాజ్యంలో జరగట్లేదు sir. For this matter, it's a democratic country, and in the state when Congress is ruling and you're out of it, give it some time. సంవత్సరంలో మిరాకిల్స్ చేయలేవు, 10 ఏళ్లలో మీరే చేయలేదు, సంవత్సరంలో వచ్చిన అపోజిషన్ పార్టీ చేయడం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు? అండ్ నీ అన్రెస్ట్ అంతా ఎందుకు వస్తుంది? Farmer is your prima facie issue now because Formula is the first dent నువ్వు క్రియేట్ చేసిన స్టేట్ బడ్జెట్ లో. ఎక్కడైతే ట్యాక్స్ మనీలోంచి నువ్వు తీసుకున్న మనీ మనీ లాండరింగ్ లోకి వెళ్ళిందో ఆ డెంట్ ని ఫేస్ చేయడానికి ఫేస్ లేక ఫార్మర్ ని తీసుకొస్తున్నావు. రేపైతే మళ్ళీ నువ్వు ఔటర్ రింగ్ రోడ్ స్కామ్ లో ఇంకే ఇష్యూని తీసుకొస్తావు. 4 హామీలు, 6 హామీలు, వాటి మీద ఒక్కొక్క హామీని తీసుకుని దీనికి ప్లకార్డ్ పెట్టుకుంటూ వెళ్తావు. Why don't you be a man?
నువ్వే అన్నావు కదా రేవంత్ రెడ్డి నువ్వు మగాడివని, నువ్వు మగాడివని ఒప్పుకుంటారు ఈ రాష్ట్రంలో. ఎప్పుడైతే ఇష్యూని డీవియేట్ చేయకుండా ప్రాపర్ గా ఫేస్ చేసి, ప్రాపర్ గా ఆన్సర్ చేసి, ఒక దుర్భాషణ లేకుండా నార్మల్ గా ఫేస్ చేయి, yes KTR is a man and definite గా అనుకుంటారు. అప్పటిదాకా don't force us to believe that you are head man or a great leader. I'm sorry.
కానీ ఇవాళ ఫార్ములా ఈ రేస్ కేసులో ఈయన ఇన్ని అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. మొత్తం ఫెమా నిబంధనలు కానీ, ఆర్బీఐ కానీ, cabinet సంబంధించిన ఫైనాన్షియల్ క్లియరెన్స్ కానీ ఇన్ని ఉల్లంఘిస్తే కూడా తప్పు లేదు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం నేను చేశానని చెప్తున్నటువంటి కేటీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి కేవలం ఒప్పందం రద్దు చేసుకోవడం వల్లే నష్టం జరిగిపోయింది అన్నదాన్ని ఎట్లా చూడాలి?
Right right right. రేవంత్ రెడ్డి ఒప్పందం రద్దు చేసుకోవడం, ఈ స్కామ్ ఇంత జరిగిన సంస్థతో మళ్ళీ రెండో ఫార్ములా ఈ కార్ రేస్ కనుక వెళ్ళుంటే స్కామ్ లో పార్టిసిపెంట్స్ మీరు కూడా అని చెప్పి కాంగ్రెస్ పార్టీని బురద జల్లే ప్రయత్నం బీఆర్ఎస్ ఖచ్చితంగా చేస్తుంది. అండ్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బురద జల్లిన దానికోసమే ఇది ఆపారని నేను అనుకోను. They don't want to participate in illegal activity which was conducted before అని నేను అనుకుంటున్నాను. And especially brand image of Hyderabad గురించి మాట్లాడితే కేసీఆర్ తీసుకొచ్చిన బ్రాండ్ ఇమేజ్ ఏమీ లేదండి. మీరు ఆలోచిస్తే గనక డెవలప్మెంట్ స్టార్ట్ అయింది నారా చంద్రబాబు నాయుడు టెన్యూర్ నుంచి. ఔటర్ రింగ్ రోడ్స్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, హైటెక్ సిటీ డెవలప్ అవడం కానివ్వండి, సైబరాబాద్ డెవలప్ అవడం కానివ్వండి, తర్వాత రాజశేఖర్ రెడ్డి టైంలో జరిగింది. అది ఒక సంపూర్ణమైన రాష్ట్రం కింద ఏర్పడిన తెలంగాణ వచ్చి వీళ్ళు కూర్చుని లూటీ చేయడం అనేది చాలా తప్పు. They have actually done robbery from this stage. ఖనిజాలను దోచుకున్నారు. అండ్ మనం ఇంకా విశ్లేషణగా ఈ ఒక్క టాపిక్ లో వెళ్తే కేసీఆర్ గారు రాసిన లైన్ లోనే మన జాతీయ గేయం, ఆయన రాష్ట్ర గేయం కింద ఆయన రాసిన దాంట్లో సిరిలోలే సిరిసీమ, మనకి ఎన్నో ఖనిజాలు ఉన్నాయని చెప్పి ఆయనే రాసి ఆ ఖనిజాలు ఎక్కడెక్కడున్నాయో వెతికి తవ్వి మరీ దోచుకోవడం చాలా అమానుషత్వం. తెలంగాణ వాసులు చాలా అమాయకులు, బీఆర్ఎస్ లోని శ్రేణులు కూడా చాలా అమాయకులు. వాళ్ళని వాడుకుని ఈ రోజు ఇంకొక అన్రెస్ట్ క్రియేట్ చేసి తెలంగాణ పోరు కానే కాదు, మీ సిస్టర్ విషయంలో జరిగింది లిక్కర్ స్కామ్, పర్సనల్ పాకెట్స్ నింపుకోవడానికి. ఇక్కడ జరిగిన మొదటి కన్విక్షన్ అవుతున్నావు అని అనుకుంటున్న case is a Formula ED case which is going for 55 crores, which is money laundry case. And second, outer ring road scams లో ఎన్ని కోట్లు బయటకు వస్తాయో తెలియదు. And second thing, phone tapping, personal encroachment వెళ్ళి ఎన్ని డబ్బులు వసూలు చేశారో మనకు తెలియదు. సో ఇవన్నీ బయటకు వస్తే ఈ పర్సన్ సో కాల్డ్ మాటలతో గారడి చేసిన కేసీఆర్ పరువుని మొత్తం తీసి ఈ పార్టీ భవిష్యత్ అనేది లేకుండా వచ్చే ఎలక్షన్ కి ఈయన ఫాదర్ హరీష్ రావు మహా అయితే కవిత తప్ప కంటెస్ట్ చేయడానికి క్యాండిడేట్స్ కూడా ముందుకు రారేమో అన్న భయం నాకు అనిపిస్తుంది.
సో మొత్తానికి ఫైనల్ గా ఇంత జరుగుతుంటే కూడా సింపతి అయితే మాత్రం ఎక్కడ వర్కౌట్ కావట్లేదు, భవిష్యత్తులో వస్తుందని కూడా అనుకోవట్లేదు.
సింపతి ఇవోక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు ఆయన. నిన్ను కొడితే నీ దెబ్బ నాది కాదు, నన్ను కొట్టినప్పుడు నా దెబ్బ నీది కాదన్నప్పుడు, రాష్ట్ర ప్రజలు నువ్వు ఓన్ చేసుకోలేనప్పుడు, హక్కు చేర్చుకోలేనప్పుడు, రైతులను హక్కు చేర్చుకోలేనప్పుడు, ఇంకొకరి ప్రైవసీలోకి వెళ్ళి ఎంక్రోచ్ అయినప్పుడు నువ్వు వాళ్ళ తప్పు అని ఆపుకోలేనప్పుడు నీ స్వతహాగా నీ తెలివిని, అది కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఉన్నదాన్ని పెంచకుండా తగ్గించి ఈ సోకాల్డ్ సిటీ ప్రజల్ని నువ్వు హక్కును చేర్చుకోలేనప్పుడు, సమాన భావంలో చూడలేనప్పుడు, తెలంగాణ ప్రాంతిగా పుట్టిన వాళ్ళు వేరు, సెటిలర్స్ వేరు అని విభజించినప్పుడు, నువ్వు మా దగ్గరికి రానప్పుడు ఈ రోజు రాష్ట్ర ప్రజలు నీ బాధను వాళ్ళ బాధ కింద ఎలా అనుకుంటారు ktr? కొంచెం ఆలోచించు, విశ్లేషించుకో. ఇవన్నీ ఒప్పుకొని న్యాయ వ్యవస్థ ముందు ఫేస్ అయ్యి చాలా మంది ముఖ్యమంత్రులు, మంత్రులు జైలుకి వెళ్ళి కన్విక్ట్ అయిన వాళ్ళు కూడా రాజ్యాన్ని ఏలారు. మారిన మనిషి కావాలి. నువ్వు ఈ రోజు ఎక్కిన గుర్రం నీకు సహకరించట్లేదు ktr, దిగిపో, ఒప్పేసుకో. ఇది చాలా ఈజీ మెథడ్ తెలంగాణలో అందరు జనాలకి, మీ పార్టీకి ఇదే మంచిది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా ktr ఎంత సింపతి కోసం ప్రాకులాడినా సింపతి వర్కౌట్ అయ్యేలా కనపడలేదు కాబట్టి ఖచ్చితంగా పశ్చాత్తాపం అవసరం అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. సో మీరు కూడా ktr సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేస్ కేసులో ఏం జరగబోతోంది, నిజంగానే ఇవాళ సింపతి వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉందా, అసలు ఎందుకు ఈ స్టేజ్ ని brs ఫేస్ చేస్తుంది, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.